హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నేను నైవేద్యంగా పెట్టడానికి ప్రసాదం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీన్నైతే sweet pongal, అలానే bellam Annam ఇలాగా రకరకాలుగా పిలుస్తారు. మీరేమంటారో కమెంట్ చేయండి. ఇంక ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు రైసు, అలానే ఒక కప్పు పెసరబ్యాలు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని కుక్ చేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇది మరీ సాఫ్ట్గా ఉంటే బాగుంటుందండి టేస్ట్ అయితే. ఈ వాటర్ అనేవి బాగా ఇంకిపోయే వరకు కుక్ చేసుకోవాలి. కొద్ది కుక్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని కుక్ చేసుకోవాలి, లేదంటే అడుగు అనేది అంటుతుంది. తర్వాత కుక్ అయిన తర్వాత టూ కప్స్ తీసుకున్నాం కదండి, ఒక కప్పు రైస్, ఒక కప్పు పెసరపప్పు. అలాగే నేను టూ కప్స్ బెల్లం మంచిగా పౌడర్గా దంచుకొని వేసుకున్నాను. ఇది మంచిగా మెల్ట్ అయిపోయే వరకు ఒకసారి మిక్స్ చేసేసుకొని సేమ్ అదే కప్పుతో ఒక కప్పు పాలు యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ పాలు వద్దనుకున్న వారు స్కిప్ చేయొచ్చు. తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకొని మంచిగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మంటనైతే లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కుక్ చేసుకోండి. బెల్లం వేసిన తర్వాత అడుగు మాడిపోతుంది. తర్వాత టూ మినిట్స్ అలా కుక్ చేసిన తర్వాత పక్కన పెట్టుకొని అదే స్టవ్ మీద కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ అలాగా నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి ఈ ప్రసాదం అయితే. నెయ్యి కూడా హీట్ అయిన తర్వాత హాఫ్ కప్పు గోడంబి ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. ఇది జస్ట్ లైట్ కలర్ వస్తే సరిపోతుందండి. తర్వాత అలానే కొద్దిగా కిస్మిస్ వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ప్రసాదంలోకి అంతా ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీ టేస్టీ ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా తినేటప్పుడు అయితే ఇంకా నెయ్యి పైన వేసుకొని తింటే మరీ టేస్ట్ ఉంటుందండి. ఇంకెందుకండి మరి ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే భలే ఉంటుంది. సర్వ్ చేసేసుకోవడమే. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, bye, take care.